ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడెప్పుడు అమలవుతాయా అని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇందులో ముఖ్యమైన హామీల్లో ఒకటైన talliki vandanam పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరానికి అమలు చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఎన్నికల సమయంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున అందజేస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు అదే మాటకి కట్టుబడి ఈ పథకాన్ని అమలు చేయడానికి రంగం సిద్ధం చేస్తుంది. అయితే ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు, లబ్ధిదారుల ఎంపిక అంశాలు కీలకంగా మారాయి. మే నెలలోనే ఈ పథకానికి సంబంధించిన నిధులను జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ పథకం గురించి చర్చ జరిగింది. సుమారు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు ఈ పథకానికి కేటాయించారని తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను సుమారుగా ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అలాగే విద్యార్థులు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి అనే నిబంధన కూడా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రభుత్వం talliki vandanam పథకానికి సంబంధించిన అన్ని విధి విధానాలను ఖరారు చేయడానికి చర్చలు జరుపుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం రూపొందించిన మార్గదర్శకాలను సమీక్షిస్తూ కొన్ని కొత్త మార్పులను కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారు, మూడు వందల యూనిట్లు కరెంట్ వినియోగించిన వారు, కారు కలిగిన వారు, వెయ్యి చదరపు అడుగుల ఇంటిని కలిగి ఉన్నవారు ఈ పథకానికి అనర్హులుగా పరిగణించబడతారని సమాచారం. అయితే గతంలో తెలుగుదేశం నేతలు విద్యుత్ వినియోగ పరిమితి, కారు కలిగి ఉండడం వంటి నిబంధనలను వ్యతిరేకించినప్పటికీ ఇప్పుడు అదే నిబంధనలను కొనసాగిస్తారా లేక వీటిలో మార్పులు చేస్తారా అన్నది చూడాలి. మొత్తానికి కూటమి ప్రభుత్వం తమ హామీలను అమలు చేసే విధానంపై ప్రజల్లో కొన్ని సందేహాలు నెలకొన్నాయి. అయితే సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయాలు ప్రజల విశ్వాసాన్ని తిరిగి పెంచగలవా అన్నది కాలమే నిర్ణయించాలి.